అలాగనే మీ అందరికీ తెలుసు, ఋషికొండలో దాదాపు ఐదు వందల కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు రకరకాల పేర్లు, టూరిజం పేరుతో కానీ ఇంకో పేరుతో కానీ ఒక పెద్ద భవంతి కట్టి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు. అలాగనే భూ హక్కు పేరుతో చేసిన ప్రచారానికి దాదాపు పదమూడు కోట్లు ఖర్చు పెట్టారు ప్రభుత్వ ధనాన్ని. ఈ డబ్బంతా మనది. దాదాపు ఇలాంటి వృధా ఖర్చులతో రాష్ట్ర ఖజానాన్ని పూర్తిగా కొల్లగొట్టడం జరిగింది. భూముల రీసర్వే పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు తన బొమ్మను ముద్రించడం ద్వారా ఎన్నో కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని ఆయన ఫోటోల మోజుతో వృధా చేయడం జరిగింది. ఇది కూడా దీని మీద కూడా ఒక సమగ్ర విచారణ జరపడం జరుగుతుంది. అలాగనే వైసీపీ కార్యాలయాల కోసము దాదాపు ఒక్కొక్క నియోజకవర్గంలో రెండు ఎకరాల పైచిలుకు భూములను వాళ్ళు కబ్జా చేయడం జరిగింది, లీజులకు ఇచ్చుకోవడం జరిగింది నామమాత్ర లీజుతో. దీని ద్వారా దాదాపు మూడు వందల కోట్ల భూములను రాష్ట్రంలో వైసీపీ పార్టీ అధికారంగా కబ్జా చేయడం జరిగింది. దీని మీద కూడా, ఇది కూడా విషయం కూడా కోర్టులో ఉంది, దాని మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగనే ప్రతి ఒక్క ఊర్లో కొండలను అనకొండల్లాగా మింగేసినారు. వాళ్లకు పర్మిషన్లు ఉండేది కొంచెమైతే దాదాపు వాళ్ళకు ఉన్న పర్మిషన్కి సంబంధం లేని ఏరియాలలో మొత్తం కొండలను తవ్వేసుకొని టిప్పర్ల ద్వారా వ్యాపారం చేసుకొని ఫ్రీ డబ్బు సంపాదించేసుకున్నారు వైసీపీ నాయకులు. మన కడప నియోజకవర్గం వరకే వస్తే మీకు అందరికీ తెలుసు, చలమారెడ్డి దగ్గర, చలమారెడ్డిపల్లె దగ్గర కానీ వైఎస్ఆర్ కాలనీ దగ్గర కానీ దాదాపు కొండలనందరినీ మింగేసినారు. ఏ మాత్రం సహజ వనరులు వదలలేదు. దాంతోపాటు ఇసుకని, ఫ్రీ ఇసుక పాలసీ మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంటే దాన్ని క్యాన్సిల్ చేసి నూతన ఇసుక విధానం మొదలు పెట్టేసి దాంట్లో దాదాపు ఈ యొక్క భవన నిర్మాణ కార్మికుల యొక్క జీవితాలనంతా నాశనం చేశారు. ఆ రంగాన్నే దాదాపు భ్రష్టు పట్టించేశారు. వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతుల నాశనానికి కారణము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. దాదాపు ప్రతి ఒక్క నియోజకవర్గంలో వైసీపీ నాయకులు ఇసుకాసుల అవతారం ఎత్తి ఇసుకను మొత్తం దోచేసుకున్నారు. యథేచ్ఛగా మన రాష్ట్రంలో ఇసుకని టిప్పర్ల ద్వారా వేరే రాష్ట్రాలకు తరలిస్తున్నా కదా ఏ విధమైన చర్యలు అధికారులు తీసుకోలేకపోవడం జరిగింది ఈ ఐదు సంవత్సరాల్లో. వీటన్నిటి మీద కూడా ప్రభుత్వము ఎంక్వైరీ చేసి దాని సరిప సరిపడే చర్యలు కూడా తీసుకుపోవడం జరుగుతుంది.
గృహ నిర్మాణ శాఖకు తొంభై ఎనిమిది లక్షల టన్నుల ఇసుక సప్లై చేశామని చెప్పేసి అంత మొత్తంలో వీళ్ళు పెద్ద కుట్రకు పూనుకోవడం జరిగింది. జేపీ వెంచర్స్కు చెల్లించాల్సిన దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలను ఈ ప్రభుత్వం మినహాయించడం జరిగింది. దాని మీద కూడా ఎంక్వైరీ జరిపి చర్యలు తీసుకుపోవడం జరుగుతుంది తెలుగుదేశం ప్రభుత్వము. దాదాపు వీళ్ళు మింగేసిన ఈ ఇసుకలో పది లక్షల మంది ఇల్లు కట్టే అంత ఇసుకను ఈ ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం దోచుకోవడం జరిగింది. వీటన్నిటి మీద తెలుగుదేశం ప్రభుత్వము వాటి సమగ్ర విచారణ జరిపి వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. అలాగనే కడపలో కూడా దాదాపు పోలీసు భూములకు కానీ, జెడ్పీ భూములకు కానీ, డీకేటీ భూములు కానీ, కాలువలు కానీ, వంకలు కానీ మొన్న మీరు గమనించింటారు. ముప్పై నాలుగో డివిజన్లో రోడ్డు మీద ఫుట్పాత్ మీద కార్పొరేటర్ ఆఫీస్ కట్టుకుని అది ఒక అధికారిక ఆఫీస్ అని చెప్పేసి అక్కడున్న ప్రజలతో వాళ్ళు ప్రెస్ మీట్లు కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ అధికారమైన ఆఫీసులు కాదు. ఆయన ఏదో ప్రజలకేదో సేవ చేస్తున్నానని చెప్పేసి నేను ఫుట్పాత్ మీద ఆఫీసు ప్రజల సేవ చేయడానికి కట్టుకున్నానని చెప్పేసి వాళ్ళు చేసిన దుర్మార్గాన్ని సన్మార్గంగా చూపించుకోవడం జరుగుతూ ఉంది. ఇది ప్రజలందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. అలాగనే ఈరోజు మీరు గమనిస్తే స్కూళ్ళల్లో, మున్సిపల్ స్కూల్స్లలో వాటర్ ప్లాంట్లు పెట్టుకున్నారు. అక్కడున్న ఆఫీసర్స్ని మేనేజ్ చేసుకొని స్కూళ్ళల్లో క్లాసు క్లాసులు జరగాల్సిన స్కూళ్ళల్లో వాటర్ ప్లాంట్లు పెట్టుకొని యథేచ్ఛగా నీళ్ళ వ్యాపారం చేసుకుంటున్నారు ఎంతోమంది చిన్న వైసీపీ నాయకులు. అలాగనే కడపలో ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానీ కార్పొరేషన్ వాళ్ళకి కానీ ప్రతి ఒక్క వెంచర్ని సర్వే చేయడం జరిగింది. గౌస్ నగర్లో కూడా దాదాపు ఒకటిన్నర ఎకరము వైసీపీకి సంబంధించిన నాయకులు కబ్జా చేయడం జరిగింది. దాని మీద కూడా సమగ్ర రిపోర్ట్ వచ్చింది. దాని మీద కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఆ యొక్క భూములని మళ్ళా ఫెన్సింగ్ వేసేసి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకురావడం జరుగుతుంది. ఈ యొక్క భూ కబ్జాలు ఎవరు చేసినా, ఏ పార్టీ వాళ్ళు చేసినా వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఆ ఆ యొక్క భూముల్ని మళ్ళా ప్రభుత్వానికి అప్పగించడం చేసి ఆ భూములలో ప్రజలకు ఉపయోగపడే పనులు, ప్రజలకు అవసరం వచ్చే యొక్క ప్రాజెక్టులు కట్టడం జరుగుతుంది, ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడే కాదు, కడప నియోజకవర్గంలో ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చేసి మాకు వాటి యొక్క సమాచారం తీసుకొచ్చి ఇస్తున్నారు. వాళ్ళు తీసుకొచ్చే విధంగానే మేము ముందుకెళ్ళేసేసి సంబంధిత అధికారులతో వీటి దృష్టికి తీసుకుపోయి అక్కడ సర్వేలు చేయించి దానికి సంబంధించిన సమగ్ర రిపోర్ట్ తయారు చేయించి దాని తదుపరి యాక్షన్స్ తీసుకొని వాటినన్నిటి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొచ్చి రాబో కాలంలో వీట్లల్లో ప్రజలకు అందుబాటుగా ఈ అంగన్వాడీలు కానీ, మనకు ఈ ప్రాథమిక హెల్త్ సెంటర్స్ కానీ, స్కూల్స్ కానీ, ఇంకా ఏదైనా ప్రజలకు అందుబాటు అయ్యే విధంగా ఈ యొక్క ల్యాండ్లను వాడుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇందాకనే చెప్పారు, ఎస్సీ ఎస్టీ గృహాలలో, వసతి గృహాలలో ఓన్ బిల్డింగులు ఉన్నా కానీ ప్రైవేట్ బిల్డింగ్లను రెంట్కు తీసుకొనేసి ప్రైవేటు వ్యక్తులకి ఆదాయం వచ్చే విధంగా లాస్ట్ గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ చర్యలు తీసుకొని ప్రైవేటు వ్యక్తుల బిల్డింగ్లలో ఈ యొక్క గృహాలు నడుస్తున్నాయని చెప్పి ఇప్పుడే తీసుకురావడం జరిగింది. దాని మీద కూడా పరిపూర్ణమైన ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకొని రమ్మన్నాము. దాని మీద కూడా విచారణ జరిపి ఒకవేళ మనకు ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన పర్మనెంట్ బిల్డింగ్స్ ఉంటే ఆ బిల్డింగులలో వాటి నిర్వహణ జరగాలి. కానీ మళ్ళా ప్రభుత్వం ఎందుకు కట్టాలా ప్రైవేట్ వ్యక్తులకి? దీంతో పాటు దాదాపు ఈ యొక్క కార్పొరేషన్లో చాలా మంది కార్పొరేటర్లు వాళ్ళ సొంత బిల్డింగ్లో సచివాలయాలు పెట్టుకుంటున్నారు. పెట్టి ఈ యొక్క కార్పొరేషన్ డిక్టేట్ చేయడం మొదలుపెట్టారు. గ్రీవియన్సెస్ ఏమన్నా ఉంటే కార్పొరేటర్ ఆధీనంలోకి వెళ్తా ఉంది. దీన్ని కూడా తప్పకుండా విచారణ చేసి ఎక్కడెక్కడ ఈ యొక్క మిస్లీడ్ జరుగుతూ ఉంది, ఎక్కడెక్కడ వీళ్ళు ప్రజలను దోచుకుంటున్నారు. నేను ప్రచారంలో భాగంగా మేము నకాష్లో పోతే థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ డివిజన్లో పోతే అక్కడ ప్రజలు చెప్పిన విషయం ఏంటంటే అక్కడ వేస్తున్న రోడ్డు రోడ్డు వేస్తుంది గవర్నమెంట్. ఆ రోడ్డు వేయాలంటే ప్రతి ఒక్క ఇంటి నుంచి పదివేల రూపాయలు వసూలు చేసుకొని పోయినారని చెప్పేసి, అది కాంట్రాక్టరు కార్పొరేటరు ఇద్దరు కలిసి చేసుకొని పోయినారని వాళ్ళు మాకు చెప్పిన విషయము. డెఫినెట్గా దాని మీద కూడా విచారణ చేయడం జరుగుతుంది. నేను నేను క్యాంపెయినింగ్లో కూడా చెప్పాను, మీకు రోడ్డు వేయడం అనేది ప్రభుత్వం యొక్క ధర్మము. మీరు ఎందుకు కార్పొరేటర్ కానీ కాంట్రాక్టర్ కానీ డబ్బులు కట్టారని, మాకు రోడ్డు కావాలా, వీళ్ళు రోడ్డు వేయకుండా తాత్సారం చేస్తున్నారు, అందుకని మేము కట్టాల్సి వచ్చిందని చెప్పడం జరిగింది లోకల్ ఉన్న వాళ్ళు. డెఫినెట్గా దాని మీద కూడా విచారణ చేయడం విచారణ చేయడం జరుగుతుంది. సరిపోయిన సాక్ష్యాలను తీసుకొచ్చి వాళ్ళ మీద విచారణ చేయడం జరుగుతుంది. బ్యాలెన్స్ ఉన్న వర్కులు కూడా ముందుకు పోవడం జరుగుతుంది. ఎక్కడ కడప నియోజకవర్గంలో ఎక్కడ భూ ఆక్రమణ జరిగినా, ఎక్కడ మట్టి ఆక్రమణ జరిగినా, ఎక్కడ ఇసుక వ్యాపారం జరిగినా దాన్ని తక్షణమే కంట్రోల్ చేసి వాళ్ళు ఈ యొక్క వ్యాపారాలకి అక్రమంగా పాల్పడుతున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. లో కొంతమందికి, చలమారెడ్డిపల్లిలో కొంతమందికి ఇవ్వడం జరిగింది. ఆ యొక్క స్థలాలు నివాసయోగ్యం లేని స్థలాలు. దాదాపు చలమారెడ్డిపల్లిలో నేను క్యాంపెయినింగ్ లో వెళ్ళడం జరిగింది. దాదాపు కొండ ఏటవాలుగా ఉన్న చోట, రాళ్ళు రప్పలు ఉన్న చోట జగనన్న కాలనీలు ఏర్పాటు జరిగింది. దీన్ని కూడా నేను ఇప్పుడు చెప్తా ఉండేది అదే, వీళ్ళు ఇలా పనికిరాని పొరంబోకు భూములందరినీ ఈ యొక్క వైసీపీ నాయకులు తక్కువ ధర కొనుక్కొని వాళ్ళే డిసైడ్ చేసి ఈ జగనన్న కాలనీలు అక్కడ ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేసి ఇవ్వడం జరిగింది. వీటి మీద కూడా విచారణ జరపడం జరుగుతుంది. అలాగనే ఎక్కడెక్కడ ఇల్లులు కట్టుకున్నారో అక్కడ మెయిన్ సమస్య ఏమొస్తుందంటే నీళ్ళ సమస్య ఉంది, రోడ్లు లేవు, కరెంట్లు లేవు. వీటికి కరెంటు, నీళ్లు, రోడ్లు ఇచ్చే విధంగా కూడా ముందుకు పోవడం జరుగుతుంది.